హాయ్ అండి, welcome to my channel Antarvedi ammayi. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి అయితే చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇది మా కనుమ రోజు హడావడి అంతా కూడా ఈ వీడియోలో అయితే మీకు చూపించేస్తాను. నేనైతే మార్నింగే లేచి రథం ముగ్గు అయితే వేసేసాను. అది కూడా కర్రలకు రథం ముగ్గు అయితే వేసాను అనమాట. తర్వాత రోజు వంకిల ముగ్గు వేద్దాము అని మేమైతే మార్నింగే తలస్నానాలు చేసి రెడీ అయిపోయాం మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. సంక్రాంతి పండుగ అంటే అమ్మమ్మ ఇల్లు కూడా ఉంటుంది కదా, అందుకని ఎవ్రీ ఇయర్ మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాము. నా దగ్గర ఉన్న డబ్బులు అయితే అన్నీ పోగేసుకుని అయితే వెళ్ళిపోతున్నాను తీర్థానికి. తీర్థం లేదన్నా కొనుక్కుందాము అని. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు అక్కడి నుంచి మేమైతే శివకోడ ముసలమ్మ తల్లి గుడికి కూడా వెళ్దామని అనుకున్నాం. ఇలా టెంట్లు వేస్తున్నాయి చూసారా రోడ్డు పక్కన, ఏంటి అనుకుంటున్నారు? భోజనాలు అయితే పెట్టట్లేదు, అక్కడ కోడి పందాలు అయితే జరుగుతున్నాయి అనమాట. కాకపోతే మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం వల్ల అక్కడైతే కోడి పందాలు అయితే ఆ టైంలో అయితే లేవు, కానీ తర్వాత అయితే చాలా చాలా బిజీగా ఉంటుందట మా చెల్లి అయితే చెప్పింది. మేము అక్కడి నుంచి శివకోడ అయితే వెళ్ళిపోయాము. శివకోడ వెళ్ళేటప్పుడు అయితే మాత్రం జనం అస్సలు లేరు. తీర్థం ఏంటి ఇంతలా ఉంది అనుకున్నాను. నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి అయితే వెళ్ళలేదు. ఎప్పుడైనా రాజులు వెళ్ళేటప్పుడు అక్కడ ఆగైతే అమ్మవారికి నమస్కరించుకుని అయితే మేము అక్కడి నుంచి అయితే వెళ్ళాము. కానీ ఈసారి అయితే అమ్మవారికి చీర పెట్టాలని అయితే మేము వెళ్ళాం. చీరలు కూడా అక్కడే అమ్మేస్తున్నారు. మేమైతే ఎప్పుడైనా అమ్మవారికి పెట్టాలంటే ఇంటి దగ్గరే కొనుక్కుని అయితే తీసుకుని వెళ్తాం. ఈసారి అయితే మేమైతే అక్కడే కొన్నాము. చూసారా, అసలు జనమే లేరు. మేము వెళ్ళేసరికి అయితే దర్శనం చాలా బాగా జరుగుతుంది. అసలు మనుషులు చాలా తక్కువ మంది ఉన్నారు. జస్ట్ అలా దర్శనమై బయటకు వచ్చామో లేదో ఎంతమంది జనం వచ్చేసారో. పెద్ద లైన్ అయితే ఉంది. మేమైతే లైన్లో లేకుండానే వెళ్ళాం. మేము వెళ్ళేటప్పుడు చిన్న లైన్ మాత్రమే ఉంది. తీర్థం గుడి వెనకాల కూడా ఉంటుందట, నాకైతే తెలియదు. ఇలా ఫ్రంట్ అయితే ఇలా పెట్టుంచారు. అవి కూడా ఈ బుడగలు, చిన్న చిన్న పిల్లలకి అమ్మేటువంటి బొమ్మలు మాత్రమే ఉన్నాయన్నమాట. నాకు ఈ బెలూన్స్ అంటే భలే ఇష్టం అనుకోండి, కాకపోతే నేనైతే తీసుకోలేదు. ఈ గ్యాస్ బెలూన్ అయితే ఒకటైతే తీసుకున్నాం. దీని కాస్ట్ ట్వంటీ రూపీస్ అంట. చిన్నగా ఉంది కానీ ట్వంటీ రూపీస్, కాకపోతే భలే నచ్చింది అనుకోండి. మా ముత్యాలమ్మ తల్లి తీర్థంలో కూడా ఇదే తీసుకున్నాం మేము. ఇక్కడ నుంచి బుడ్డాగాన్ని చూస్తుంటే వీడు అసలు ఫోనే వదలట్లేదు. ఏంటేంటో నొక్కేసుకుని చెవి దగ్గర పెట్టుకుని ఏంటేంటో వినేస్తున్నాడు. నాకు భలే అనిపించింది అనుకోండి వాడిని చూస్తుంటే. ఇలా తీర్థం అంతా కూడా చాలా ఖాళీ ఖాళీగా అనిపించింది. అసలు ఎవ్వరూ లేరనుకోండి. ఏదైనా ఎగ్జిబిషన్ కూడా పెట్టారు, అదైతే అసలు ఓపెనే చేయలేదు. మేము ఎయిట్కి ముందే వెళ్ళిపోయాం, అందువల్ల ఇలా ఉంది. కానీ లెవెన్కి వెళ్తే మాత్రం చాలా రష్గా ఉంటుందట. బోల్డంత తీర్థం ఉంటుందంట. అప్పుడైతే జనం చాలా మంది ఉంటారట. నాకైతే అలా ఎక్కువ మంది ఉన్నప్పుడు చూడడం అంటే ఇష్టం. తీర్థాలు ఏవైనా కూడా కొనుక్కున్నా కొనుక్కోకపోయినా నేనైతే అసలు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. అమ్మవారికి వేయడానికి పట్టుకెళ్ళిన డబ్బులు వేసేసి నేనైతే మిగిలిన డబ్బులన్నీ పట్టుకుని అయితే వచ్చేసాను. దారి పొడుగున ఇలా కోడి పందాలు అయితే భలే కనిపిస్తున్నాయి. నాకు కోడి పందాలు కూడా చూడాలని కల, బట్ అయితే నేను ఎప్పుడూ చూడలేదు. వెళ్ళేటప్పుడు లక్కవరంలో చూసాం. మా అమ్మమ్మ వాళ్ళది బట్టెలంక కదా, గేమ్ చేంజర్ మూవీ అట. నాకు రామ్ చరణ్ అంటే కొంచెం ఇష్టం, సినిమాలు చూడాలి అనిపిస్తుంది, బాగున్నా బాగోకపోయినా ఈ సినిమాకి చూడాలి అనిపించింది. బట్ మేము థియేటర్స్కి కూడా ఎప్పుడు వెళ్ళి సినిమాలు అయితే చూడం. ఎప్పుడో చిన్నప్పుడు చూసాం, మళ్ళీ ఎప్పుడు థియేటర్కి వెళ్తామో ఏంటో. ఇంటికి వెళ్ళిన తర్వాత మా అమ్మమ్మ అయితే మా అందరికీ గారెలు అయితే పెట్టేసింది. గారెలు తినేసిన తర్వాత మా చిన్నమ్మ అయితే చేపలు చేయడం అయితే మొదలు పెట్టేసింది. మా అమ్మ అయితే చికెన్ క్లీన్ చేస్తుంది.
మా చిన్నమ్మ చేపలు భలే చేసేసింది అనుకోండి. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా రెండు చేపల్ని టప్పి టప్పి అని చేసేసింది. నాకు ఇలా చెరువు చేపలు అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో వాళ్ళందరికీ సముద్రపు చేపలు అంటే చాలా ఇష్టం. కాకపోతే నాకు చెరువు చేపలు ఇలా చేస్తున్నప్పుడు చూడడం అన్నా వాటిని ముట్టుకోవడం అన్నా భలే ఇష్టం, కానీ నాకైతే చేయడం అయితే రాదు. మా అమ్మ ఇలా చికెన్ అయితే క్లీన్ చేసేసరికి మా చిన్నమ్మ అయితే చేపలను అయితే ముక్కలు కూడా కట్ చేసేసింది. భలే చేసేసింది నిజంగా మా చిన్నమ్మ అయితే. మా చిన్నమ్మ చూపిస్తుంది చేపకు పళ్ళు ఉంటాయి అని. నాకు చేపకు పళ్ళు ఉంటాయి అని విన్నాను, కానీ ఎప్పుడు మొప్పల మీదే కాన్సన్ట్రేషన్ పెడతాం కదా, పళ్ళు చూసేసరికి ఫస్ట్ టైం చూసాను. చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉన్నాయి. పళ్ళన్నీ తీసేసింది. మా అమ్మ అయితే మొత్తం తలకాయ దగ్గర మొత్తం పార్టే తీసేస్తుంది. మా చిన్నమ్మ చాలా జాగ్రత్తగా పళ్ళన్నీ తీసి క్లీన్ చేసింది. ఇలా మా చిన్నమ్మ చేపలన్నీ తీసేసిన తర్వాత మా అమ్మమ్మ చేపల కూర, నెక్స్ట్ చికెన్ కర్రీ రెండు కూడా వండేసింది మా చిన్నమ్మ మా అమ్మ హెల్ప్ తోటి. చూసారా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి వెనక ఎలా ఉందో, భలే ఉంటుంది అనుకోండి. పల్లెటూరు కదా, ఇలాగే ఉంటాయి. డాబా ఎక్కి వ్యూ అంతా కవర్ చేశాను. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి చుట్టూ అసలు ఇల్లులే ఉండవనుకోండి, కొంచెం దూరంగా ఇల్లుంటాయి. ఈ ఇల్లు వన్ ఇయర్ అయిందనుకుంటా కట్టి, ఎవరో కొత్తగా కట్టుకున్నారు. నడవడానికి కాస్త సందుంచుకుని మిగిలినవన్నీ కూడా మొక్కలు వేసేసుకున్నారు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా చాలా మొక్కలైతే ఉండేవి. ఇప్పుడు చాలా మొక్కలైతే కొట్టేశారు. బోల్డని మామిడి మొక్కలు ఉండేవి, అదేవిధంగా పనస మొక్కలు, పంపర పనసకాయలు, బోల్డ్ రకాలైతే ఉండేవి. ఇప్పుడు కొన్ని మొక్కలు మాత్రమే ఉంచి మిగిలినవన్నీ తీసేశారు. మాకు చిన్నప్పుడు అయితే అసలు మామిడికాయలు మేము కొనుక్కునే వాళ్ళమే కాదు. కరివేపాకు చెట్టు చూసారా ఎంత పెద్దగా ఉందో, చూడాలనిపిస్తుంది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు చూస్తూ ఉంటుంటే దారైతే. నాకైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అయితే చాలా ఇష్టం. నేను చిన్నప్పుడు అక్కడ చాలా సంవత్సరాలు అయితే ఉన్నాను. మా అమ్మమ్మ అయితే లంచ్లోకి బిర్యానీ చేయించేసింది, నెక్స్ట్ చికెన్ కర్రీ, అదేవిధంగా ఫిష్ కర్రీ, రైస్ కూడా ఉందనుకోండి, గారెలు కూడా ఉన్నాయి. వీళ్ళనైతే ఇలా పెట్టుకుని అయితే మేమైతే తినేసాము ఏది కావాలి. మా చిన్నమ్మ వాళ్ళ అమ్మాయిది అయితే తణుకు. తనైతే వచ్చేటప్పుడు మా అందరికీ వస్తున్నప్పుడు అక్కడి నుంచి పూతరేకులు అయితే తీసుకొచ్చింది. ఇది మాకు ఇచ్చిన ప్యాకెట్. ఇందులో ఉన్న పూతరేకులన్నీ మావే. టేస్ట్ అయితే భలే ఉంటాయి అనుకోండి. వాళ్ళు ఎప్పుడు వచ్చినా కూడా ఈ పూతరేకుల ప్యాకెట్ అయితే తీసుకొస్తూ ఉంటారు. మేము బేసిక్గా పూతరేకులు అయితే ఇక్కడైతే కొనుక్కోం, వాళ్ళు వచ్చినప్పుడే. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెళ్తున్నప్పుడు ఈ ఉప్పు కాలువ చూసారా, చిన్నప్పుడు బోల్డ్ స్వీట్ మెమరీస్. మేము కార్తీక మాసం స్నానాలన్నీ కూడా ఈ ఉప్పు కాలువ దగ్గరికి వచ్చేసేవాళ్ళం. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంటుంది. ఇక్కడ నుంచి వెళ్తుంటే పైడిమాంబ అమ్మవారి తీర్థం అయితే జరుగుతుంది అనమాట. చిన్నప్పుడు అస్తమానం మేమైతే ఇక్కడికి వచ్చేవాళ్ళం తీర్థం దగ్గరికి. ఈసారి తీర్థంలోకి వెళ్ళలేదు కానీ అమ్మవారికి అయితే పళ్ళు పెట్టేసి అయితే మేమైతే వెళ్ళిపోయాం. కాకపోతే ఇక్కడైతే వీడియోలు తీయనివ్వలేదు తెలుసా వీళ్ళైతేని. నేనైతే ఒక వీడియో తీసాను చూడండి మీరు కూడా. నాకు నిజంగా ఈ తీర్థం వెళ్ళొచ్చిన తర్వాత తర్వాత రోజు మా ఫ్రెండ్స్ అందరితో చెప్పేదాన్ని, ఆ తీర్థానికి చిరంజీవి వచ్చారు తెలుసా, బాలకృష్ణ వచ్చారు, నాగార్జున వచ్చారని చాలా గొప్పగా చెప్పేదాన్ని. మా ఫ్రెండ్స్ అందరూ నమ్మేసేవారు. ఎందుకంటే నేను కూడా నమ్మేటట్టే చెప్పేదాన్ని, నేను కూడా నమ్మేసేదాన్ని. నేను చూసింది నిజమైన బాలకృష్ణని, చిరంజీవిని, నాగార్జున్ని అని. కాకపోతే నేను చూసింది డమ్మీ, కానీ నాకు అసలు అప్పట్లో తెలిసేది కాదు. ఏదైనా ఐస్ క్రీమ్ షాప్ ఉందంటే తీర్థం దగ్గర అమ్మాయిలందరూ అక్కడే ఉంటారు, చికెన్ పకోడీ షాప్ ఉందంటే అబ్బాయిలందరూ అక్కడే ఉంటారు. ఈ తీర్థంలో కూడా అలాగే అనిపించింది. చూసారు అసలు వీళ్ళైతే వీడియోలు అయితే అస్సలు తీయనివ్వట్లేదు, కానీ ఒకే చిన్న ప్రోగ్రామ్ అనుకుంటా. ఈవిడే పైడిమాంబ అమ్మవారు, వేప చెట్టు అనమాట. ఈ చెట్టుకే పూజలు అయితే చేస్తారు. మేము కూడా దర్శనం అయితే చేసేసుకున్నాం. ఎవరి ఇయర్ మాకైతే అలవాటు ఉంది ఇక్కడికి వెళ్ళి దర్శనం అయితే చేసుకోవడం. ఇక్కడ ప్రభల తీర్థం కూడా జరుగుతుంది అనమాట. అవి కూడా చిన్నగా ఉంటాయి. కేసనపల్లిలో అయితే చాలా పెద్దగా అయితే జరుగుతాయి ప్రభల తీర్థం అయితే.
ఇక్కడ కూడా ప్రభ అయితే ఉంటుంది. మేము వెళ్ళిన టైం అయితే మాత్రం ప్రభలు అయితే లేవు. తీర్థం నుంచి అయితే మేము అక్కడ ఇంటికి వెళ్తే బయలుదేరిపోయాము. ఇలా ఇంటికి వెళ్తున్నప్పుడు ఇక్కడ చూసారా ఎంత బిజీగా రష్గా ఉందో. ఏంటనుకుంటున్నారో, కోడి పందాలంట. నేనైతే వాగైతే చూడలేదు, అందరూ మగవాళ్ళు.